తదుపరి మిథున రాశి. మిథున రాశి వారు మృగశిర మూడు నాలుగు పాదములు, ఆరుద్ర ఒకటి నుండి నాలుగు పాదములు, పునర్వసు ఒకటి రెండు పాదములు. ఈ మిథున రాశి వారికి శ్రీ విశ్వావసునామ సంవత్సరములో ఆదాయం పద్నాలుగు, వ్యయం రెండు, రాజ్యపూజ్యం నాలుగు, అవమానం మూడు. ఈ రాశి స్త్రీ పురుషులిద్దరికీ కూడా ఈ సంవత్సరమున గ్రహ ప్రభావం చే యోగదాయకంగా ఉండును. వీరికి కూడా ఈ సంవత్సరం మంచి లాభాలు కలుగుతాయి. ఆలోచనా శక్తి పెరుగుతుంది. శక్తికి మించి వారు పనిచేస్తూ ఉంటారు. ఇతరుల నుంచి మంచి సలహాలు కూడా పొందుతారు. కుటుంబ రీత్యా ఊహించని కొన్ని సమస్యలు ఏర్పడను. పుణ్యక్షేత్రాలు దర్శిస్తారు. గృహంలోని ఈ సంవత్సరము వివాహాది శుభకార్యములు జరుగుతాయి. ఇల్లు కొంటారు. ధన ఒత్తిడి లేకుండా అంతా కూడా శుభంగా ఉండును. ఈ సంవత్సరము ఉద్యోగులకి అన్ని విధాలా లాభించును. పనికి తగ్గిన గుర్తింపు కూడా వారికి ఉంటుంది. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల్లో ఉన్న వారికి ప్రమోషన్లు కూడిన బదిలీలు కలుగుతాయి. వారికి ఇంక్రిమెంట్లు కూడా పెరుగుతాయి, శాలరీలు కూడా పెరుగుతాయి. అలాగే పర్మనెంట్ ఉద్యోగం లేని వారికి ఈ సంవత్సరం పర్మనెంట్ ఉద్యోగం లభిస్తుంది. రాజకీయ నాయకులకి ఈ సంవత్సరమున అనుకూలమైన కాలంగా చెప్పుకోవచ్చు. ప్రజలచే మన్న మన్నత పొందుతారు. అధిష్టాన వర్గంతో మైత్రి సత్సంబంధాలు కలుగుతాయి. వీరు అంతా కూడా పేరు ప్రఖ్యాతులు చెంది మంచి ప్రజాపరిపాలన చేస్తారు. ఈ సంవత్సరమున కళాకారులకి గురుబలం అంతంత మాత్రానే ఉన్నది. సప్తమ రాజ్యాధిపతి జన్మంలో ఉండు ఉండుటచే వీరికి అంతా కూడా అనుకూలత అంత అనుకూలత ఉండదు. శ్రమకు తగ్గ ఫలితం ఉండదు. కానీ వీరి దృఢ సంకల్పం ఉంటే కనుక వీరు సక్సెస్ అనేది వారు చూడగలుగుతారు. ఈ సంవత్సరమున అన్ని రకాల వ్యాపారస్తులకి యోగదాయకంగా చెప్పుకోవచ్చు. ఒక్క కళాకారులకు తప్ప అన్ని రంగాల్లో ఉన్న వారికి ఈ సంవత్సరం బాగుండును. అన్ని రకాల వ్యాపారస్తులకి ఈ సంవత్సరం పట్టిందల్లా బంగారంగా మారుతుంది. కావున అటు అటువంటి ఇందులో ఎటువంటి ఆలోచన చేయాల్సిన పని లేదు. ఈ సంవత్సరము విద్యార్థులకి జన్మస్థానంలో సంచరిస్తున్న విద్యాకారకుడు విద్యార్థులచే జ్ఞాపక శక్తి కొంత తగ్గుతుంది. ఊహించని మార్కులు వారు అనుకున్న మార్కులు రావు. ఇంజనీరింగ్, మెడికల్, అలాగే లాసెట్, ఐఏఎస్, ఐపీఎస్ చదువుతున్న వారికి కొంత నిరాశ చెందిన వారు కష్టపడే వారు కష్టపడితే కనుక మంచి ఫలితాలు సాధిస్తారు. వ్యవసాయదారులకి ఈ సంవత్సరం రెండు పంటలు ఫలించడం, అధిక రాబడి ఉంటుంది. రైతులకి ఈ సంవత్సరం మంచి కాలంగా చెప్పుకోవచ్చు. ఈ మిథున రాశిలో ఉన్న స్త్రీలకి గ్రహబలం వలన మీ మాటకు ఎదురులేక చక్కగా గౌరవం తగ్గుతుంది. కుటుంబంలో మిమ్మల్ని అందరినీ కూడా గుర్తింపు ఉంటుంది.
ఉద్యోగం చేసే స్త్రీలందరికీ కూడా ఈ సంవత్సరం ప్రమోషన్ కలిగి బదిలీలు కలుగుతాయి. గర్భిణీ స్త్రీలకు ప్రీ డెలివరీ, పుత్ర సంతాన ప్రాప్తి ఉంటుంది. మొత్తం మీద ఈ మిథున రాశి వారికి ఈ సంవత్సరం చూసుకుంటే స్త్రీలు కానీ పురుషులు కానీ శని రాహు కేతులు ప్రభావంచే అన్ని విధాలా యోగదాయకంగా చెప్పుకోవచ్చు. సుఖ సంతోషాలతో వారు జీవితాన్ని కొనసాగిస్తూ ఉంటారు. ఈ మిథున రాశి వారు ఈ సంవత్సరం చేయవలసిన శాంతులు పూజలు ఏమిటంటే, ఈ రాశి వారికి నరఘోష ఎక్కువ ఉన్నందువలన మంగళవార శనివార నియమాలు పాటించవలసి ఉంటుంది. మంగళవారము కుజుడికి పూజ చేయండి, సుబ్రహ్మణ్యేశ్వరుడికి. శనివారము శివాలయానికి వెళ్ళి స్వామివారికి పానకముతో అభిషేకం చేయించండి. శ్రద్ధతో చేయండి, భక్తితో చేయండి. తద్వారా వారు మంచి ఫలితాన్ని సాధిస్తారు. తదుపరి కర్కాటక రాశి.